ఇంటర్మీడియట్ విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులపై తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి సారించాలని చందుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ విజయలక్ష్మి కోరారు. శుక్రవారం చందుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణంలో పేరెంట్స్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రిన్సిపల్ విజయలక్ష్మి మాట్లాడుతూ విద్యార్థులకు ఇంటర్మీడియట్ విద్య కీలకమైన దశ అన్నారు. విద్యార్థులు అందరూ తామెంచుకున్న గ్రూపులకు సంబంధించిన అన్ని సబ్జెక్టులపై పట్టు సాధించాలని, విద్యార్థులు ప్రతిరోజు కళాశాలకు హాజరయ్యేలా తల్లిదండ్రులు చూడాలని కోరారు. ప్రస్తుతం ఫేస్ రికగ్నిషన్ హాజరుతో ఆన్లైన్ చేయబడుతుందని, గైర్హాజరు విద్యార్థులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందన్నారు. ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులపై తల్లిదండ్రుల దృష్టి ఉంటేనే వారు సరైన మార్గంలో పయనిస్తారని తెలిపారు. వారిని ఫోన్లకు దూరంగా ఉండేలా వారిని తల్లిదండ్రులు చూసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో లెక్చరర్ కృష్ణకర్, రమేష్ బాబు, రమేష్, శ్రీనివాస్, సుమలత, సుమన్, జగన్, మోహన్ కుమార్, తిరుపతి, కొండలరెడ్డి, సుజాతతో పాటు విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
స్టాఫ్ తరఫున ప్రిన్సిపల్ గారు, మా స్టాఫ్ అందరి తరఫున మేము జేబులోకి వెళ్ళి పెట్టుకొని రోజు ఒక 10 నాకు తెలుసు, అంటే నేను అనుకుంటున్నాను ప్రతి విద్యార్థి తన
మీరు మేము అందరము కలిసి నిర్మించే ఒక వాళ్ళ బంగారు భవిష్యత్తుకు ఒక పునాది ఇది. ఇది ఒక మహోత్సవం, ఒక పండగ వాతావరణం. గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మెగా పేరెంట్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు. మన ఒక్క కాలేజ్ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జూనియర్ కాలేజ్ అన్నిట్లలో at a time same time ముఖ్యమంత్రి గారు ఈ మీటింగ్ని కండక్ట్ చేయడానికి సంకల్పించారు. మీరందరూ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి ఇంత పెద్ద సంఖ్యలో వచ్చినందుకు పేరు పేరున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ఇన్ని రోజులు మీరు మీ పిల్లలు స్కూల్కు కాలేజీకు వెళ్తున్నారు, బట్ ఒకసారి మేమేం చేస్తున్నాము, గవర్నమెంట్ ఏం చేస్తుంది మన పిల్లల కోసం తెలుసుకోవడం, ఒక చిన్న ముచ్చట మనం అందరం పెట్టుకొని పిల్లల భవిష్యత్తు ఇంకా ఎలా పునర్నిర్మిద్దామని తెలుసుకోవడం కోసము ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశం. సో మీకు కూడా తెలియాలి మా కాలేజీలో ఏమున్నాయి, పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు, మా అధ్యాపకులు ఏం చెప్తున్నారు. ప్రైవేట్ కాలేజీలలో వెళ్ళి పేరెంట్ కంపల్సరీ వాళ్ళకు 1 మంత్లీ ఒకసారి పేరెంట్ మీటింగ్ ఉంటుంది, ఖచ్చితంగా పేరెంట్స్ అటెండ్ అవుతారు. కానీ అలాంటి మంచి వాతావరణాన్ని మన ముఖ్యమంత్రి గారు మన గవర్నమెంట్ కాలేజీలలో కూడా మిమ్మల్ని ఇంటరాక్ట్ చేసి, మీరు వస్తుంటే మేము కూడా మంచిగా పనిచేస్తాం, మేము పనిచేసింది మీకు తెలిస్తే ఇంకా మీ పిల్లలను ఇంకా భవిష్యత్ తరాల పిల్లల్ని కూడా ప్రభుత్వ కాలేజీల్లో స్కూళ్ళల్లో చేర్పిస్తారని ఒక మంచి సంకల్పంతో మన ముఖ్యమంత్రి గారు ఇది ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇన్ని సౌకర్యాలు ఇస్తున్నాం, బట్ మీ ఏం చెప్పరు, ఏం అంటే డబ్బులున్న వాళ్ళందరూ మంచిగా చదువు చెప్పేది ఓన్లీ ప్రైవేట్లే అని, అది తప్పు. అది తప్పు అని తెలవడానికి మీకు మేము ఏం చేస్తున్నామో తెలిస్తే ప్రైవేట్ కంటే ఎంత బెటరో మీకు తెలుస్తుంది. అందుకోసమని గవర్నమెంట్ చేసే ఎన్నో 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 కార్యక్రమాలు ఈ మధ్య చాలా మార్పులు వచ్చాయి, ఒకప్పుడు ఉన్నటువంటి వ్యవస్థ కాదు. సో మన కమిషనర్ గారు కానీ మన ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ చూడండి, మన ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి ఈరోజు ఈ సమావేశం, మన ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు, గౌరవ మన సిరిసిల్ల యొక్క ఎమ్మెల్యే గారు, ఇక్కడ వచ్చేసి మన యోగిత చాలా మార్పులు వచ్చినాయి. ఆ మార్పులన్నీ మీకు సవినయంగా తెలియజేసి మీ సహకారంతో మన పిల్లలను ఇంకా మంచి ఎన్నో ర్యాంకులు ఇక్కడ చూడండి, ర్యాంకులు వచ్చాయి మన కాలేజీలో, మన గవర్నమెంట్ చందుర్తిలో చదువుకున్న పిల్లలు. ఈమె నర్సింగ్ ఆఫీసర్ కరీంనగర్లో, ఈ అబ్బాయి ఎంబీబీఎస్, ఇప్పుడు ఎంబీబీఎస్ చేస్తున్నాడు. ఈ అబ్బాయి కోట సాగర్ ఆర్మీలో ఉన్నాడు. ఈ అబ్బాయి కొండ మనోజ్ కుమార్ ఇప్పుడు కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. ఈ అబ్బాయి తోట మధు, ఈ అబ్బాయి కూడా ఆర్మీలో ఉన్నాడు. అంటే ఈ గవర్నమెంట్ లో కూడా చదివి ఆనిముత్యాలు చూడండి. ఇలా మేము ఫ్లెక్సీ చేయించుకొని పిల్లల్ని ఎంత గౌరవిస్తున్నాం. వాళ్ళ భవిష్యత్తుకు, తల్లిదండ్రుల భవిష్యత్తుకి, కాలేజీకి, ఊరుకు ఎంత మంచి పేరు తెచ్చినారు. ఈ పిల్లలందరికీ ఒక్కసారి మనం.